ఏలూరు టాటా మ్యాజిక్ ఓనర్స్ మరియు డ్రైవర్స్ ఐక్య కార్యాచరణ వేదిక ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఆటో, టాటా మ్యాజిక్, క్యాబ్ కార్మికులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతూ టాటా మ్యాజిక్లతో ప్రదర్శన నిర్వహించారు. టాటా మ్యాజిక్ కార్మిక సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఏలూరు పాత బస్టాండ్ వద్ద నుండి ప్రదర్శనగా బయలుదేరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ ధర్నాను ఉద్దేశించి ఐఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె పోలారి, ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు మాట్లాడుతూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా టాటా మ్యాజిక్ ఓనర్స్ మరియు డ్రైవర్స్ ఐక్య కార్యాచరణ వేదిక ఆధ్వర్యంలో టాటా మ్యాజిక్ కార్మికులను రాష్ట్ర ప్రభుత్వమే ఆదుకోవాలని కోరుతూ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం వలన టాటా మ్యాజిక్ సర్వీస్ ఆదాయం తీవ్రంగా దెబ్బతిందని, కుటుంబ పోషణ మరింత భారంగా మారిందని తెలియజేశారు. ఆటో మరియు టాటా మ్యాజిక్ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, ఆ బోర్డు ద్వారా నెలకు 3000 రూపాయల పెన్షన్ పథకం వచ్చే విధంగా తగు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కార్యక్రమానికి ఐఎఫ్టియు ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి Erra Srinivasarao, N Durgarao, B Venkatesh, P Bhima Veerabhadrarao, P Venkataramana, P Gopal, T Durgarao, K Sudhakar, MD Farooq, Harshavardhan Sai, G Srinivas తదితరులు పాల్గొన్నారు. పాత బస్టాండ్ సెంటర్ నుండి టాటా మ్యాజిక్ వాహనాలతో కలెక్టరేట్ వరకు ప్రదర్శనలో పాల్గొనడం జరిగింది.
ఇప్పుడు టైర్ 16 రోజులు అయింది. ఈ రోజు సీఎం గారి స్టేట్మెంట్ అనేది లేదండి.
నా పేరు కె పోలారి. నా పేరు కె పోలారి, ఐఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు మదర్స్ ఏదైతే కుటుంబ ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చిందో హామీని అమలు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎన్నికలకు ముందే మేము కూటమి ప్రభుత్వానికి మేము లెటర్ ఇచ్చాము. మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఫ్రీ బస్సు, ఆ ఫ్రీ బస్సు కారణంగా ఆటో కార్మికులు, మోటార్ కార్మికులు, క్యాబ్ కార్మికులు, టాటా మ్యాజిక్ కార్మికులు నష్టపోతారు, ఉపాధి కోల్పోతారు. దీనికి ప్రత్యామ్నాయంగా మీరు ఆలోచించాలని చెప్పి ముందే లెటర్ ఇచ్చాం. ఆటో సంఘాలతో చర్చించాలని మేము కోరాం. కానీ ఈ రోజు వరకు 16 నెలలు గడిచినా ఏ సంఘంతో చర్చించలేదు. ఫ్రీ బస్ పెట్టే సందర్భంగా, బస్సు పథకం పెట్టే సందర్భంగా ఆటో మోటార్ కార్మిక సంఘాలతో చర్చిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. కనీసం చర్చించలేదు. ఆ సందర్భంగా 15వ తారీఖున
ఆంధ్రప్రదేశ్ టాటా మ్యాజిక్ ఐక్య కార్యాచరణ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అయ్యా కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి లక్షలాది టాటా మ్యాజిక్ కార్మిక వర్గాన్ని, ఆటో రంగ కార్మిక వర్గాన్ని ఆదుకోండి అని రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం చేపట్టారు. అందులో భాగంగానే ఏలూరు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద నిరసన ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. నేపథ్యం ఏదైతే కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఆటో రంగ మోటార్ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తాం, ప్రత్యామ్నాయం చూస్తాం, అయ్యా కార్మిక సోదరులారా ఇబ్బంది పడొద్దు, ఆర్థికంగా ఇబ్బంది పడొద్దు, నష్టపోవద్దు, మీ మీద ఎటువంటి భారం లేకుండా రకరకాల సస్సులపై.